ప్రజల్లో అభిమానం లేదని, ఎక్కడ పోయినా కూడా ప్రజలు తిరస్కరిస్తున్నారని, ప్రజల్లోకి వెళ్ళి మద్దతు సంపాదించుకోలేమని ఏదో ఒక రకంగా బురద జల్లి న్యూసెన్స్ క్రియేట్ చేసి పబ్లిసిటీ తెచ్చుకొని లబ్ధి పొందాలి, సింపతి పొందాలని అనైతికమైన చర్యలకు ఈరోజు తెలుగుదేశం పార్టీ పూనుకుంటోంది. సహజంగా జమ్మూ కాశ్మీర్ నుంచి ఎక్కడ చూసినా కూడా ఒక వ్యక్తి కంటెస్ట్ చేసినప్పుడు కన్యాకుమారి వరకు తన కుటుంబ సభ్యుల ప్రచారం చేయడం అన్నది అది ఎవరికైనా కూడా కుటుంబంలో జరుగుతున్నటువంటి ఆనవాయితీ. భర్త పోటీ చేస్తే భార్య, పిల్లలు, కోడలు, కొడుకు అందరూ ఓన్ చేసుకొని చేసిన మంచిని చెప్పుకుంటూ ఆశీస్సులు అందించమని కోరడం ఇది కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు జరుగుతున్న ఏ అభ్యర్థికైనా కూడా కుటుంబ సభ్యులు ప్రచారం చేయడం అన్నది సహజంగా జరుగుతున్నటువంటి అంశం. అందులో భాగంగా మహిళలు ప్రచారం చేస్తున్నప్పుడు ప్రజలకు వెళ్ళి బొట్టు పెట్టి ఆశీర్వదించమని అడుగుతారు మన సాంప్రదాయంలో. అలా ఈరోజు ఒంగోలులో అన్న కోడలు కావచ్చు, కూతురు కావచ్చు, తన కోడలను కూతురుగా చూడొచ్చు. తన తండ్రి లాంటి వ్యక్తి కంటెస్ట్ చేస్తున్నప్పుడు తను వెళ్ళి ప్రచారంలో పాల్గొని ఓటు అడిగేటటువంటి బాధ్యత తను తీసుకున్నది. వారిని చదువుకున్నాం బాగా చక్కగా. అలాంటి ముందాగా ఉన్న పిల్లల్ని అబ్యూజర్గా మాట్లాడడం, అడ్డుకోవడం, న్యూసెన్స్ చేయడం, ఈ ఇంటికి రావద్దు ఆ ఇంటికి రావద్దు అనడం, ఏ సంస్కృతి ఇది? ఇదేం సాంప్రదాయం? ఇది ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు కొత్తగా? ఎక్కడికి వెళుతున్నారు వాళ్ళకి అర్థమవుతుందా? ఇది ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేస్తున్నారు. అరే ఓటు అడగడం అనేది బాధ్యత, వేస్తారా వెయ్యరా, ఎవరు ఎవరికి వేస్తారో ప్రజల నిర్ణయం అది. ఈరోజు అలా చేసిందే కాకుండా, ఇబ్బంది పెట్టిందే కాకుండా, అబ్యూజర్గా మాట్లాడిందే కాకుండా మరలా తీసుకొచ్చి దాడులకు పురుగొల్పడం అన్నది తెలుగుదేశం పార్టీ దిగజారిపోతున్నటువంటి దానికి ఇంతకన్నా సంకేతం అవసరం లేదు.
అమ్మాయి న్యాయం ఉంది, ఆ అమ్మాయి లక్ష్యం ప్రజల్లోకి వెళ్ళాలి కాబట్టి వీళ్ళు అడ్డుకున్నా, వీళ్ళు అవమానపరిచినా, అవహేళనగా మాట్లాడినా, అభ్యసులుగా మాట్లాడిన ఆ పాప ప్రచారం కొనసాగించిన తర్వాత కూడా నిజంగా పాపను అభినందించాలి. తర్వాత ఇలా వెళ్తారని మళ్ళీ దాడులకి పురుగొల్పడం, దాడులకు పురుగొల్పిందే కాకుండా రెచ్చగొట్టి న్యూసెన్స్ చేయడం, చివరికి రెచ్చగొట్టిన వాళ్ళు, ఎట్టంటే మాట్లాడిన వాళ్ళు, గొడవలు చేసిన వాళ్ళు ప్రొటెక్షన్కి వెళితే మళ్ళీ ఎన్నికల కమిషన్ అడ్డు పెట్టుకుని ఎన్నికల కమిషన్ తప్పుడు సంకేతాలు ఇచ్చి, తప్పుడు సమాచారాలు ఇచ్చి మొదటి నుంచి చూస్తున్నాం. పెట్టే ప్రతి ఇన్ఫర్మేషను తప్పుడు ఇన్ఫర్మేషన్ పెడుతున్నారు, అవాస్తవాలు తీసుకెళ్తున్నారు, ఏదో జరిగిపోతుందని చెప్పి ఒక కథని చిత్రీకరిస్తున్నారు. చేసి చివరికి వైఎస్ఆర్సీపీ సంబంధించిన వాళ్ళ ఎన్నికల్లో ఎవరు ఉండకూడదని, ఎన్నికల్లో ఎవరు లేకుండా చేయాలని ఒక దుర్మార్గమైన ఆలోచనతో కేసులు పెట్టాలా, రిమాండ్ పంపాలా, ఇబ్బంది పెట్టాలా, ఎక్కడికి వెళ్తామో తెలుగుదేశం పార్టీ అర్థం కావడం లేదు. కానీ ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారనే విషయాన్ని ముందు గుర్తుంచుకోవాలి. ప్రజలు అమాయకులు కాదు. నాకు తెలిసి వాసన్న మంత్రిగా పనిచేసినప్పుడు కూడా ఈరోజు కేసులో పోతే చెప్తారు, మా సారు శత్రువుకు కూడా సహాయం చేసే రకం, తన దగ్గరకు వచ్చి తను ప్రెస్ మీట్ పెట్టి తిట్టిన వాళ్ళు, తను ఇబ్బంది పెట్టిన వాళ్ళు, తను ఓడించడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు అనేక మందికి సహాయం చేసినటువంటి గుణం వాసనదని ఇప్పుడు కూడా తన మంత్రిగా పనిచేసిన ప్రతి డిపార్ట్మెంట్లో మీ వాళ్ళు అడిగినా కూడా వాళ్ళు చెప్తారు సిబ్బంది, అరే ఎవరికైనా అన్నం పెట్టి కూర్చోబెట్టి సహాయం చేసి పంపించి మీరే ఉన్నారు ఒంగోలు ప్రజలకు తెలుసు, తన ఇంటికి ఎవరు వచ్చినా కూడా సహాయం చేసే గుణం అని, ఎప్పుడు కూడా ఇట్లాంటి ప్రోత్సహించడు అని. నిజంగా కూడా ఆయన ప్లేస్లో వాసన ఉంటే వాసన చెప్పడం కాదు, మేము నమ్ముతున్నాం, అందరూ నమ్ముతున్నాం ఒంగోలు ప్రజలు కూడా. వాళ్ళ ప్లేస్లో కానీ వాసన ఉంటే వాసన వాళ్ళు క్షమాపణ చెప్పుంటాడు, మా వాళ్ళు చేసిన తప్పు, మా వాళ్ళు అలా చేస్తుండకూడదు, అదే ఆయన కోడలో కూతురో భార్యగా పరిస్థితి వచ్చి ఉంటే నాకు తెలిసి వాసన వాళ్ళు క్షమాపణ చెప్పుంటాడు, మేము చేసిన తప్పు, మా వాళ్ళు తొందరపడ్డారు, నేను క్షమాపణ చెప్తున్నా, మీరు మనసులో పెట్టుకోవద్దు, మీ ప్రచారం మీరు చేసుకోండి, ఇటు జరగకుండా నేను చూసుకుంటానని చెప్పి ఖచ్చితంగా వాసన వాళ్ళ క్షమాపణ చెప్పి పంపించుంటాడు. ఇలా క్షమాపణ చెప్పాల్సినటువంటి వ్యక్తులు ఈరోజు దాడులకు రావడం, ప్రెస్ మీట్లు పెట్టడం కూడా చూసారు, ఇంతకుముందు చూపించారు. ఒక ఆడ మనిషి వైసీపీ వాళ్ళంతా ఆమె కొడుకులంట, వైసీపీ నా కొడుకులు అంటున్నారు. అంటే నాకు అర్థం కాదు, ఆడ మనిషి ఎలా మాట్లాడుతాం, ప్రెస్తోనే అలా మాట్లాడుతున్నారంటే అదే
ఆడ మనిషి గొడవ చేసింది, ఆపింది అమ్మాయిని, స్కోల్ చేసింది కూడా అమ్మాయి. అమ్మాయి సార్ నువ్వు చెప్పు.
అదే వైసీపీ నా కొడుకులు, వైసీపీ లంజా కొడుకులు, ఏం మాట్లాడుతుంది అమ్మాయి అర్థం కాదు. ఆడ మనిషి కదా, అలా మాట్లాడచ్చా? అలా మాట్లాడితే సభ్య సమాజం అంగీకరిస్తుందా? ఒక ఆడ మనిషి నా కొడుకులు లంజా కొడుకులు మాట్లాడుతుందండి ప్రస్తుతానే, ప్రెస్ లేనప్పుడు ఎలా మాట్లాడుంటుందో ఒకసారి మీరు ఇమేజిన్ చేయండి. ఇలాంటి వ్యక్తులు వెనకాల వేసుకొని మీరు ముందు జనాల్లోకి వెళితే జనాలకి ఏం మెసేజ్ ఇస్తారు మీరు? ఇది సభ్య సమాజం అంగీకరించదు. మేము కూడా ఒకటి ఖచ్చితంగా చెప్తున్నాం, మేము నమ్ముకున్నది ప్రజల్ని, మేము నమ్ముకున్నది మా నాయకుడు అందించిన సంక్షేమాన్ని. ఆ ప్రజలు మా వెనకాల ఉన్నారు. మీరు ఎన్ని చేస్తారో చేయండి, ఎన్ని మాట్లాడతారో మాట్లాడండి, ఎన్ని రకాల న్యూసెన్స్ చేస్తారో చేయండి, అభాండాలు వేస్తారో వేయండి, కానీ అల్టిమేట్గా ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తారు. ప్రజలు ఓటు రూపంలో మీరు చేస్తున్న ప్రతి తప్పుకి చెంప చెల్లుమనిపించేలా ఓటు అనే ఆయుధంతో మటుకు వాళ్ళకి బుద్ధి చెప్తారు. ఆ రోజు 30 రోజుల్లో ఉంది కాబట్టి ఈ చేస్తున్న నాటకాలన్నింటినీ తెరబడుతుంది. నిజంగా చెప్తున్నా, మరలా చెప్తున్నా, ఈరోజు టీడీపీ క్యాండిడేట్ ఉన్న పొజిషన్లో కానీ వాసాన్ని ఉంటే మటుకు ఖచ్చితంగా వాసన్న వాళ్ళకి క్షమాపణ చెప్పి, మా వాళ్ళని సరిదిద్దుతానని చెప్పి, మా వాళ్ళకు వార్నింగ్ ఇచ్చి, ఇంకొకసారి ఇలా జరిగితే మన ప్రచారం కూడా వెళ్ళొద్దని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చి కంట్రోల్ చేసి హుందాగా రాజకీయం జరిపించుంటాడు. క్షమాపణ చెప్పకపోగా, తప్పును సరిదిద్దుకోవడానికి కావాల్సినటువంటి ప్రయత్నాలు చేయకపోగా మళ్ళీ బురద జల్లే ప్రయత్నం చేయడం అన్నది ఒంగోలు ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో నేను అంగీకరించరు. తప్పకుండా బుద్ధి చెప్తారు. ఆ నమ్మకం మాకుంది, ప్రజలు కూడా ఆలోచనతో ఉన్నారని నమ్ముతున్నాం. Thank you.